ఎన్ని రోజులకు ఓపెన్ చేశానో నా సంస్థానాన్ని. చాలా ఇష్టమైన పని ఇష్టంగా నేర్చుకున్నానండి. కాకపోతే ఈ వీడియోస్‌లో పడిపోయి నా వల్ల అవ్వట్లేదు. అన్నీ మేనేజ్ చేయాలి అంటే. ఇప్పటికి కూడా ఎందుకు ఓపెన్ చేశానంటే నా ఫ్రెండే రీజన్. తను చాలా డేస్ నుంచి అడుగుతుంది, నేర్పించు రాజీ మాకు కూడా అంటే, ఇంకొక రోజు పిలిస్తే వచ్చారు, నేర్చుకున్నారు. చాలా బాగా తొందరగా క్యాచ్ చేసేసింది. నీట్‌గా చేసింది ఒక 2 సెట్స్ అయితే బ్యాంగిల్స్. నేను కూడా షాక్ అయిపోయాను. అంత బాగా చేసింది. నా దగ్గర అయితే చాలా స్టాక్ ఉందండి. ఇప్పుడు నేను చేసే అంత టైం కూడా నా దగ్గర లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా సబ్స్క్రైబర్స్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ బ్యాంగిల్స్ చేసుకోవాలి అని వాళ్ళు కామెంట్ చేయండి. నా దగ్గర ఉన్న స్టాక్‌లోంచి కొంత మీకు పంపిస్తాను. ఓన్లీ లేడీస్‌నే సెలెక్ట్ చేస్తానండి. మీ కామెంట్స్‌కి ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటేనే చెయ్యండి. టైంపాస్‌కి మాత్రం చేయకండి ప్లీజ్. నేను బ్యాంగిల్స్ చేస్తూ ఉంటే మా ఫ్రెండ్స్ మాత్రం దండ తయారు చేస్తూ ఉన్నారండి. క్వార్టర్స్‌లో మల్టీ టాలెంటెడ్ ఉంటారు.